ఇంకో పేరు కూడా Jr.రాఘవేంద్రరావు అని.
నా లైఫ్లో మర్చిపోలేని అచీవ్మెంట్ Jr.రాఘవేంద్రరావు. నాకు రాఘవేంద్రరావు గారు వేషం వేసిన
ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి మీరు మిమ్మల్ని, ఇదేంటి?
97 నుంచి నాకు జుట్టు నవీన్ అని పేరు. ఫుల్ లాంగ్ హెయిర్ ఇంతవరకు ఉండేది హెయిర్, స్టైలిష్గా లుక్ ఉండేది.
ఓకే.
అప్పుడు జుట్టు నవీన్ అందరికి కూడా ఈ రోజు కూడా చాలా మొబైల్స్లో జుట్టు నవీన్ అని ఉంటుంది. ఆ తర్వాత నా జుట్టు ఊడిపోయింది.
ఇది ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయా? ఒకసారి బిజీ ఉంటారు, ఒకసారి ఖాళీ ఉంటారు. ఎలా మీరు ఎలా how do you approach?
అంటే అన్ని సినిమాలు అప్రోచ్ అవుతాం మేడం. నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను కిక్ 2 తర్వాత నేను గేమ్ చేంజర్ అనుకున్నా.
బ్యాక్ ఇండియాలో ఎక్కడండి మీరు?
ఒక బస్తీ ఉంటుంది మేడం, అక్కడే పుట్టి పెరిగాను.
అచ్చా. అచ్చా.
ఇప్పుడు కూడా ప్రస్తుతం అక్కడే ఉన్నా.
ఆహా.
నాకు అక్కడ నుంచి పోవడం ఇష్టమైతలేదు, ఎందుకంటే
ఎలా అవుతుంది మీ US trip?
US trip super fantastic marvellous, ఇంకా ఏ వర్డ్స్ లేవు నాకు యుఎస్లో మేడం. నా పేర్లు తెలియదు కానీ నాకు ఈ పిజ్జా కానీ బర్గర్ కానీ ఇవన్నీ ఇష్టం మేడం నాకు.
బర్గర్. మీకు ఫుడ్ ఏం ఇష్టం?
మాది కాలీఫ్లవర్ పచ్చడి వేసి దాంతో 2 ముద్దలు పెట్టుకుంటే
S4 media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ రాధా పిటారు. ఇవాళ మనతో ఉన్న వాళ్ళు gaddam naveen గారు. బాస్టన్ వచ్చారు నిన్న TAGB సెలబ్రేషన్స్కి. సో వాళ్ళ ఇంటర్వ్యూ కోసం మేము వాళ్ళని చేజ్ చేసి పట్టుకోవాల్సి వచ్చింది. They are very busy. Hello అండి, ఎలా ఉన్నారు?
మేడం. నమస్తే మేడం, thank you. బాగున్నాం మేడం. యాక్చువల్ చాలా
ఎలా అవుతుంది మీ US trip?
US trip super fantastic marvellous, ఇంకా ఏ వర్డ్స్ లేవు, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది madam. Yeah Super.
That's nice. ఇది ఫస్ట్ టైమా అండి మీరు బాస్టన్ రావడం?
బోస్టన్ రావడం ఫస్ట్ టైం, యుఎస్ఏ రావడం third time.
Oh, that's nice.
Yeah
So Boston నచ్చిందా మీకు?
చాలా బాగా నచ్చింది మేడం. ఎందుకంటే ఇక్కడ నాకు ఇంతకుముందు పోయిన నేను వేరే అట్లాంటా పోయినాను, అలాగే డల్లాస్ అండ్ వేరే న్యూయార్క్ ఇట్లా పోయినా. కానీ ఇక్కడ ఏంటంటే నాకు బ్రిటిష్ కల్చర్ కనబడుతుంది, నాకు ఆ పాత స్ట్రక్చర్స్ అవన్నీ చాలా బ్రహ్మాండంగా ఉంది. అండ్ చూస్తున్న కొద్దీ అంటే ఇంకా చాలా రోజులు ఉండాలనిపిస్తుంది, కానీ ఉన్న చాలా షార్ట్ టైంలో అన్ని ప్లేసెస్ కవర్ చేస్తున్నాము. కానీ ఫెంటాస్టిక్ మేడం, చాలా బాగుంది.
That's nice. ఓకే.
అండ్ ఇక ముఖ్యమైనది ఇక్కడ నేను తెలుగులో చెప్పాలంటే ఇక్కడ సరస్వతి నిలయం అంటారు దీన్ని బోస్టన్. ఎందుకంటే ప్రతి ఒక్కరు చదువుకునేది ఇక్కడే, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మంచి సెటిల్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ యూనివర్సిటీస్ పేరు కొద్దిగా మీరు ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుంది.
MIT, Harvard ఇవన్నీ చూసారా?
నేను చూశాను, ఎందుకంటే నేను కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ లేకుంటే బాగా తిడతారు అందరూ, అందుకోసమని మీతో అనిపించాను.
<laughs>
అవి చూశాను మేడం. చాలా అంటే చాలా లక్కీ పర్సన్స్ అనుకోవాలి అక్కడ చదువుకున్న వాళ్ళు కానీ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ. Super madam.
So మరి బాస్టన్ సిటీ నచ్చిందన్నారు, మరి మా తెలుగు వాళ్ళు నచ్చారా?
ఇక్కడ తెలుగు వాళ్ళండి మేడం, అసలు ఇంతగా బాగా చూసుకుంటున్నారు, ఆదరిస్తున్నారు మమ్మల్ని. ప్రతి తెలుగు ప్రేక్షకులు బోస్టన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నా thanks అండి, మమ్మల్ని మా జబర్దస్త్ టీంని కానీ మమ్మల్ని కానీ ఇంత ఆదరిస్తున్నందుకు. ముఖ్యంగా మా నిన్న మా సంస్థ ఉండగా మేడం, తెలుగు అసోసియేషన్ గ్రేటర్ బోస్టన్ వాళ్ళు ప్రతి ఒక్కరు అందులో ఉన్న సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా చైర్మన్ గారికి అండ్ ఆయన మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు, గొంది శ్రీనివాస్ గారికి, సూర్య గారికి, కళ్యాణ్ గారికి, అందులో ఉన్న లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు అందరికి కూడా thanks అండి. మనం చాలా బ్రహ్మాండంగా చూసుకున్నారు ఇక్కడ, మళ్ళీ మర్చిపోలేం, మళ్ళీ రావాలనిపిస్తుంది. మీరందరూ కూడా మమ్మల్ని మంచి welcome చేసి అంత బాగా ఆదరించారు. మేము నచ్చాం కాబట్టి ఈరోజు ఇంత ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు మా కోసం.
సో మళ్ళీ మేము మళ్ళీ పిలిస్తే వస్తారు మీరు?
మేడం ఇట్లా పోయిన వెంటనే మళ్ళీ కాల్ చేయండి, మళ్ళీ వచ్చేస్తాం అంతే.
<laughs> అంతేనా?
అంతే అండి. Really super super super.
Nice. Thank you very much అండి.
Yes madam, and special thanks నేను చెప్పుకోవాల్సింది ఓ వ్యక్తి ఉన్నాడు మేడం, అతనే వెంకట దుగ్గిరెడ్డి గారు అని అట్లాంటాలో ఉంటారు.
ఓకే.
ఆయన ద్వారా నాకు శ్రీనివాస్ సారు పరిచయం అయ్యి ఇక్కడ దాకా రావడం జరిగింది. అంటే కమిటీ వాళ్ళందరూ పిలిపించిన ఇక్కడ రావడం జరిగింది. వెంకట దుగ్గిరెడ్డి గారికి కూడా నేను thanks చెప్పుకోవాలి madam.
Thank you. Thank you very much అండి.
yeah,
వెంకట్ గారు మీకోసం కూడా thank you.
అట్లాంటాలో ఉంటాడు.
Okay.
మీరు అందరూ గుర్తుపడతారు, చూస్తే గుర్తుపడతారు.
ఓకే. సో నవీన్ గారు అవునా?
మాతో పాటు చాలా సినిమాలు చేశాడు మేడం. యాక్టర్ కూడా.
ఓహ్! ఓకే. అది నాకు తెలియదు.
అక్కడ యాక్టింగ్ దగ్గరనే మాకు కలిసి ఇక్కడ దాకా రావడం జరిగింది.
అచ్చా! ఓకే. సో నవీన్ గారు నేను చాలా సార్లు అంటే నేను తక్కువ చూస్తాను 'jabardasth'.
ఓకే,
కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి మీరు మీకు మిమ్మల్ని. ఇదేంటి?
నాకు ఉన్న పేర్లు చాలా ఉన్నాయి మేడం, కానీ ఒక పేరు కూడా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఒక పేరు స్టాండర్డ్ అయిపోయింది.
హుహు.
నేను 95లో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాను.
ఓకే. 95.
95 95 96లో సినిమాలు ఏది దొరకలేదు, స్ట్రగ్లింగే.
ఓకే.
97 నుంచి నాకు జుట్టు నవీన్ అని పేరు, ఫుల్ లాంగ్ హెయిర్ ఇంతవరకు ఉండేది హెయిర్, స్టైలిష్గా లుక్ ఉండేది.
ఓకే.
అప్పుడు జుట్టు నవీన్ అందరికి కూడా ఈరోజు కూడా చాలా మొబైల్స్లో జుట్టు నవీన్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత నా జుట్టు ఊడిపోయింది, ఏదో ఇక సినిమా స్ట్రగుల్స్లో గడ్డం పెరిగింది. తర్వాత చిన్నగా gaddam naveen మొదలైంది. jabardasth పోయిన తర్వాత మా మేడం రోజా గారు పెట్టిన పేర్లు చాలా ఉన్నాయి. నథింగ్ నవీన్ అని ఒక స్కిట్లో లత్కోర్ ఉంటుంది, లత్కోర్ నవీన్ అని వస్తుంది, నాటి నవీన్ అని వచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అన్ని పేర్లు వచ్చి ఫైనల్గా నాకు మా ఇంటి సొంత ఇంటి పేరు అయితే నవీన్ ఇటుక.
అచ్చా!
అది పాపం ఎవరు పలుకుతలేరు, ఒక పాస్పోర్టు అండ్ ఆధార్ కార్డులో తప్ప ఇంకా బయట ఎవరికి తెలియదు.
హుహు.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చింది gaddam naveen.
ఓకే.
ఈ సినిమా ఇండస్ట్రీలో కానీ
ఇంకో పేరు గూడా Jr.రాఘవేంద్రరావు అని విన్నా. హ్మ్.
గ్రేట్ మేడం. అది అయితే నిజంగా నేను నా లైఫ్లో మర్చిపోలేని అచీవ్మెంట్ Jr.రాఘవేంద్రరావు. అలా కనబడ్డము, ఆయనలాగా నేను చేయడం గురుగారు లాగా నాకు చాలా హ్యాపీ మేడం. ఆ పేరు కూడా ఉందండి.
హ్మ్. సో, మీరు హ్యాపీ ఆ పేరొచ్చినందుకు గూడా.
చాలా హ్యాపీ మేడం. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆ పేరు వల్లనే నాకు చాలా ఈవెంట్స్ కానీ సినిమాలు కానీ చాలా వస్తున్నాయండి.
ఆహా! సో, ఆయన పాత్‌లో ఏమన్నా నడవాలనుకుంటున్నారా? డైరెక్షన్ అంటే ఇప్పుడైతే ప్రస్తుతం యాక్టింగ్ జేస్తున్నారు.
యాక్టింగ్ మేడం, డైరెక్షన్ అనేది చాలా పెద్ద వర్క్ మేడం. అది చాలా కాన్సన్ట్రేషన్ చేయాలి వర్క్, అండ్ దాన్ని చేయాల్సిన వాళ్ళే చేయాలి.
హుహు.
మనం ఎవరు పడితే వాళ్ళు చేస్తే చండాలంగా ఉంటుంది.
అచ్చా!
అనేది అది చాలా పెద్ద వర్క్ మేడం అది.
అచ్చా!
యా.
సో మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు jabardasth? ఇంకా మీ ఇంకేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి ప్రస్తుతం?
ప్రాజెక్ట్స్ మేడం, నేను లేటెస్ట్గా ఒక 4 సినిమాలు రిలీజ్కి ఉన్నాయండి. ఒకటి దసరా సినిమా తీసిన ప్రొడక్షన్ కంపెనీ నుంచి ఒకటి కింగ్ జాక్ క్వీన్ అని రాబోతుంది. దసరాలో చేసిన సెకండ్ హీరో అందులో హీరోగా చేస్తున్నాడు. అలాగే దసరా డైరెక్టర్ గారు తమ్ముడు అందులో హీరోగా చేస్తున్నారు.
ఓకే.
దాంట్లో ఒక సెకండ్ విలన్ క్యారెక్టర్ చేశారండి, ముస్లిం క్యారెక్టర్.
హుహు. హుహు.
అండ్ అలాగే మన బెల్లంకొండ సీన్ గారు ఒక సినిమా హైందవ అనే ఒక సినిమా మధ్యకాలం ట్రైలర్ కూడా చిన్న టీజర్ వచ్చింది, అందులో కూడా ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేశాను.
హుహు. హుహు.
ఇవి కాకుండా ఇప్పుడు ఇక మన ఇంటర్వ్యూకి ఎప్పటికీ రిలీజ్ అవుతుంది సినిమానే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి, కళ్యాణ్ రామ్ గారు విజయశాంతి గారి సినిమాలో.
ఓకే.
దాంట్లో ఒక మంచి, అంటే నాకు చాలా బాగా నచ్చిన క్యారెక్టర్, ఒక మంచి సింపతి క్యారెక్టర్. నన్ను చూస్తే 2 నిమిషాలు ఎవరికైనా బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది.
హ్మ్.
అలాంటి చిన్న సిచ్యువేషన్ దగ్గర సీన్ చేశాను. పాడేరు 12 మైళ్ళు అనే ఒక సినిమా రిలీజ్కుంది, సత్యం రాజేష్ గారి హీరో అందులో.
హుహు. ఓకే.
అలాగే రీసెంట్గా నేను వచ్చేటప్పుడు రిలీజ్ అయిన సినిమాల్లో వృషభ అనే ఒక సినిమా రిలీజ్ అయింది మేడం.
హుహు.
అండ్ దానికి బిఫోర్ గేమ్ చేంజర్ వచ్చింది.
ఓకే.
దానికి ఇంకా ఒక 5-6 సినిమాలు ఉన్నాయి కానీ పేర్లు పెట్టలేండి. చిన్న చిన్న సినిమాలు ఉన్నాయి కొన్ని పేర్లు పెట్టలే. అది
సో మరి ఫుల్‌గా బిజీనే ఉన్నారు గదా! మళ్ళీ ఊరికే సినిమా స్ట్రగుల్స్ అంటున్నారు మీరు.
మేడం 95 నుంచి నాకు 2017 వరకు అన్ని స్ట్రగుల్సే మేడం.
అవునా?
చేశాను చాలా సినిమాలు. మీకు అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు పక్కన ఆదిలో hero friend character, student number 1, idiot, Chennakesava Reddy, మళ్ళా అలాగే నువ్వు వస్తావని నాగార్జున గారితో, చిరంజీవి గారితో అన్నయ్య సినిమా, మహేష్ బాబు గారితో యువరాజు, ప్రభాస్ గారితో యోగి, పవన్ కళ్యాణ్ గారితో బద్రి, తమ్ముడు, ఖుషి అండ్ సర్దార్ గబ్బర్ సింగ్.
హుహు. హ్మ్.
ఇంకెవరు మేడం హీరోలు? అందరు హీరోలతో అయింది.
అందరు హీరోలు కవర్ చేసిండ్రు.
వెంకటేష్ బాబు గారితో సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు, అంటే బాడీ గార్డ్ చేశాను కానీ బాడీ గార్డ్లో కట్ అయింది.
హుహు.
మెగాస్టార్ చిరంజీవి గారితో అన్నయ్య చేశాను, సైరా నరసింహారెడ్డి, ఆచార్య, ఇవన్నీ. ఇంకా ఏం సినిమా ఉంది మేడం సార్ది? అంతేనా?
I think అందరిది కవర్ చేశారు.
Ram Charan గారిది
గేమ్ చేంజర్ అన్నారు.
గేమ్ చేంజర్ అట్నే అది కూడా ధృవాలో చాలా బాగుంటుంది, అది ఇంటర్వెల్ సీన్ ఉంటుంది రామ్ చరణ్ గారిది.
ఓకే. మరి మీరు చెప్పాలి అంటే ఏంటంటే, సరే ఇలా బిజీ అందరితో చేశాను అన్నారు. కానీ ఇది ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయా? ఒకసారి బిజీ ఉంటారు, ఒకసారి ఖాళీ ఉంటారు. ఎలా మీరు ఎలా how do you approach?
అంటే అన్ని సినిమాలు అప్రోచ్ అవుతాం మేడం. వాళ్ళకు ఒకవేళ మనం సెట్ అయితేనే తీసుకుంటారు, లేకుంటే తీసుకుంటారు. నా బ్రాండ్లకి ఏంటంటే ప్రతిదీ కూడా సినిమాలు వస్తాయి కానీ ఓ మంచి బ్రేక్ త్రూ క్యారెక్టర్ రావాలి.
అచ్చా!
అండ్ మంచి క్యారెక్టర్ చేసిన సినిమాలేమో ఫ్లాప్ అవ్వడం అలా జరుగుతుంది, బాధ అనిపిస్తుంది.
హుహు.
మరి నేను కిక్ 2లో మంచి క్యారెక్టర్ చేశాను రవితేజ గారి సినిమాలో.
హుహు.
నేను అనుకున్నా ఇప్పుడు బ్రేక్ వస్తుందేమో అనుకున్నా, అది అంత రాలేదు. తర్వాత నేను గేమ్ చేంజర్ అనుకున్నా, అది కొంచెం ఇబ్బంది. అట్లా ఉంటాయి మేడం. మనం చేసిన సినిమాలు ఆడితే ఆ జనాల్లోకి వెళ్తే ఖచ్చితంగా పేరు వచ్చి బయటపడిపోతాం.
అచ్చా!
అది ఇంకా సినిమాలు అంటే మళ్ళీ సారీ, నాకు కరెక్ట్ ఇటుకు వచ్చేటప్పుడు కూడా మన ఎవరు వరలక్ష్మి శరత్ కుమార్ గారి సినిమాలో అందులో 6 మంది రౌడీలు ఉంటారు మెయిన్ విలన్స్, అందులో నేను ఒకటి.
హుహు.
చాలా అది కూడా ఖతర్నాక్ సినిమా మేడం, అది ఫుల్ రివెంజ్ సినిమా అది.
అచ్చా!
అది కూడా షూటింగ్ చేసి ఇక్కడికి వచ్చాను నేను.
సో, మరి మీరు 'జబర్దస్త్‌నేమో' ఫుల్ కామెడీ.
యా
ఈ సినిమాలనేమో మరి విలన్ క్యారెక్టర్స్ అని అంటున్నారు. సో, రెండిటిని బ్యాలెన్స్ ఎలా చేస్తారు? I mean
madam, యాక్చువల్గా నేను ఫస్ట్ వచ్చిన హీరో ఫ్రెండ్స్లో, ఆ తర్వాత హెంచ్మెన్కి వెళ్ళిపోయాను, టోటల్ బ్యాక్గ్రౌండ్లో అయిపోయినా. తర్వాత నాకు తెలియకుండానే జబర్దస్త్లో నాకు బ్రేక్ ఇచ్చిన మా గురువు గారు అదిరే అభి గారు, ఆయన వల్లనే జబర్దస్త్ రావడం, జబర్దస్త్లో మంచి క్యారెక్టర్స్ రావడం అండ్ మంచి పేరు రావడం అదిరే అభి గారి వల్లనే. 2013 నుంచి జర్నీ ఉంది, 400 ఎపిసోడ్స్ వరకు చేశాను. తర్వాత నాకు రాఘవేంద్రరావు గారు వేషం వేసిన మన అవినాష్, కార్తిక్ వాళ్ళిద్దరికి క్రెడిట్ వాళ్ళిద్దరికే పోతుంది మేడం. వాళ్ళు నిజంగా వాళ్ళ వల్లనే ఆ క్యారెక్టర్ రావడం.
హుహు.
సో ఇదంతా జబర్దస్త్లో కామెడీ చేస్తూ చేస్తున్నా కానీ నాకు ఎప్పుడు కూడా విలన్ క్యారెక్టర్ చేయాలని నాకు చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఓ విలన్గా సెటిల్ అయిపోవాలని నాకు ఉన్నది మేడం.
అచ్చా! అచ్చా!
చూడ
ఎందుకంటే మీరు అలాగే ఇట్లా గడ్డము ఇదంతా ఉంది గదా మీకు. సో, విలన్ క్యారెక్టర్ సెట్ అయితదనుకుంటారా?
నేను అనుకుంటా విలన్ క్యారెక్టర్ సెట్ అవుతుందని, చూద్దాం మేడం ఎట్లయితే అట్లా.
<chuckles> హుహు. <chuckles> సో, మీరు 'జబర్దస్త్' టీమ్ అందరూ బయట కూడా కలుస్తారా?
యా
ఓన్లీ సెట్స్‌లోనే కలుస్తారా? బయట ఎలా ఉంటారు మీరందరూ?
మ్యాక్సిమం అయితే మేడం మేము సెట్స్లో ఎక్కువ కలుస్తాము, బయట తక్కువ.
హుహు.
ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అందరూ ఒకసారి కలిసినప్పుడు అప్పుడు అందరు గ్యాదర్ అయ్యి మాట్లాడుకుంటాం. మీరు నంబర్ మేడం, కలిస్తే మాత్రం నవ్వులు అట్లా ఉంటాయి.
అచ్చా!
ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఉంటారు కదా, అందరూ కామెడీ చేస్తున్నప్పుడు నవ్వుతున్నట్టు ఫుల్ పొట్ట చెక్కలు అయిపోతుందండి, అంత బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది మేము అందరం కలిస్తే.
అవును. మీకు క్లోజ్‌గా ఉండేవాళ్ళెవరు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో?
ఫిలిం ఇండస్ట్రీలో అంటే ఎట్లా మేడం, ఎవరు
క్లోజ్ ఫ్రెండ్ అరే! ఏదన్నా ఉంటే తనకు కాల్ చేయాలా? తనని అడగాలి ఆర్ ఎల్స్ షేర్ చేసుకోవాలి మీకొచ్చిన ఆపర్చునిటీస్ అలా ఎవరన్నా క్లోజ్?
ఎస్ నాకు సినిమా ఇండస్ట్రీలో నన్ను ఫస్ట్ తీసుకొచ్చిన వ్యక్తి డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారు. మన రేసు గుర్రం, ధ్రువ, సైరా నరసింహన్, ఆయనే నన్ను ఫస్ట్ తీసుకొచ్చాడు.
అచ్చా! అచ్చా! హుహు.
ఏదైనా ఉంటే నేను ఎక్కువ ఫోన్ చేయలేను మేడం, ఎందుకంటే కొంచెం భయం డైరెక్టర్ గారు అంటే.
హుహు.
చాలా ఇంపార్టెంట్ ఉంటే నేను ఆయనతో షేర్ చేసుకుంటా, ఆయన ఏమైనా ఉంటే చూసుకుంటా. ఇక చాలా ఈజీగా కూల్గా ఉండి దాన్ని మనం ఫోన్ చేసి అన్న ఇది ఇది పరిస్థితి అని చెప్పుకున్న వ్యక్తి మన కమెడియన్ అండ్ హీరో ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు.
అచ్చా! అచ్చా!
ఆయనతో నాకు చాలా మంచి ర్యాపో మేడం, ఎందుకంటే నేను ఒక అన్నలాగా ఎప్పుడు అనుకుంటాను శ్రీనివాస్ రెడ్డి గారు.
అచ్చా!
నాకు కష్టం వచ్చినా ఏదొచ్చినా ఆయనతో షేర్ చేసుకుంటాను.
ఓకే.
సో మేమిద్దరం ఏంటంటే ఇష్టమైన సినిమా అప్పట్లో ఉషా కిరణ్ మూవీస్లో వచ్చింది శ్రేయ గారిది.
అవును.
ఆ సినిమాలో ఫస్ట్ టైం మేము కలిసి హీరో ఫ్రెండ్స్లో ఉన్నాం ఇద్దరము.
అవును.
అప్పటి నుంచి నాకు ఆయన అంటే చాలా ఇష్టం.
హుహు.
ఆయన ఏం మాట్లాడినా నవ్వేవాడిని, ఆయన ముంగడ కూర్చొని ఆయన చూసుకుంటే నవ్వుకుంటూ ఉండేవాడిని. ఆ రోజు మిస్ అయిపోయినా ఫోన్ కొట్టినా, అన్న ఏదైనా మాట్లాడవని నవ్వు వస్తుంది నాకు నగరం అని అట్లా ఉంటుండే అనమాట.
హుహు.
ఆయన చాలా మంచివాడు, అట్లా ఆయనతోటి పంచుకుంటా మేడం.
బ్యాక్ ఇండియాలో ఎక్కడండి మీరు?
బ్యాక్ ఇండియాలో వచ్చేసి నేను హైదరాబాద్ అండి.
అచ్చా! మీరు మొత్తం బేసే హైదరాబాద్.
నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాద్, ప్యారడైజ్ దగ్గర ఉంటాను.
అచ్చా! ఓహ్!
మా ఊరు అంటే ఏం లేదు, ప్యారడైజ్ దగ్గర ఉన్న బాలంరాయ్ అనే ఒక బస్తీ ఉంటుంది మేడం, అక్కడే పుట్టి పెరిగాను.
హుహు. అచ్చా! అచ్చా!
ఇప్పుడు కూడా ప్రస్తుతం అక్కడే ఉన్నా.
ఆహా!
నాకు అక్కడ నుంచి పోవడం ఇష్టమైతలేదు, ఎందుకంటే నేను పుట్టిన ప్లేస్ కాబట్టి.
అచ్చా!
చాలామంది అంటారు, అరే షిఫ్ట్ కావచ్చు కదా, సినిమాలో వస్తున్నావు, అక్కడ పోతే బాగుంటుంది, ఇక్కడ ఉంటాము, పిల్లల స్టడీస్ కూడా అక్కడే ఉన్నాయి, లయోలా కాలేజ్ అట్లా.
ఆహా! సో, ఎంతమందండి పిల్లలు మీకు?
చూద్దాం లైఫ్. ఇద్దరు అబ్బాయిలు.
అబ్బాయిలు. ఓకే.
పెద్ద అబ్బాయి డిగ్రీ అయిపోయింది ఇప్పుడు, గోల్డ్ మెడలిస్ట్, మంచి బాగా చేస్తాడు.
ఆహా! అచ్చా!
నేను మీ ద్వారా చెప్తున్నది ఏంటంటే, మా అబ్బాయికి కూడా మంచి వైజాగ్లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర ట్రైనింగ్ చేపిస్తున్నాను.
ఓహ్! నైస్.
చూద్దాం లక్ ఎలా ఉంటుందో.
Good luck for that Yeah!
yeah చిన్న అబ్బాయి Degree చేస్తున్నాడు, సెకండ్ ఇయర్.
అచ్చా! సో, మీరు ఖాళీ టైమ్‌లో ఏం చేస్తుంటారండి?
మేడం నేను సినిమా చూస్తాను ఎక్కువ, సినిమాలు, TV and latest news, latest ట్రెండింగ్లో ఎవరు ఉన్నారు.
అంతే. హుహు.
నేను ఇంట్లో ఉన్నా కానీ లేటెస్ట్ యూత్లో ఏ ట్రెండింగ్లో నేను అదే ఫాలో అవుతాను మేడం.
అచ్చా!
యూత్ని ఫాలో అవ్వడమే నాకు ఇష్టమైంది, ఎందుకంటే పాత చింతకాయ పచ్చడి వాళ్ళ మీద పెడితే వాళ్ళు నన్ను పక్కన పొమ్మంటారు అంతే.
ఆహా!
వాళ్ళతో పాటు ట్రెండింగ్లో వెళ్తాను మేడం.
<laughs> గుడ్.
అది <laughs>
సో, మీరిలా తిరుగుతూ ఉన్నారు గదా! ఇప్పుడు మా యూఎస్ షోకొచ్చారు. ఇంకా వేరే దగ్గరికెళ్తారు షూటింగ్ అని. సో, మీ ఫ్యామిలీ ఎలా సపోర్ట్ చేస్తుందండి ఇదంతా?
మాకు వైఫ్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం నేను షూటింగ్లో కలిసినప్పుడు మా వైఫ్ యాక్టర్, ఆమె కూడా అక్కడే లవ్ మ్యారేజ్ మాది, లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను నేను మా వైఫ్కి.
అచ్చా! ఓహ్! ఓకే. ఆహా!
ఆమెకు అన్నీ తెలుసు, నాకన్నా ఎక్కువ పెద్ద పెద్ద హీరోలతో చేసింది అప్పట్లో. ఆమె ఎక్కువ ఏంటంటే బాడీ డబుల్ చేసేది అప్పట్లో.
ఓహ్!
అంటే సౌందర్య గారికి కానీ, ఊర్మిళ గారికి కానీ, అట్లనే మన మహేష్ బాబు గారి వైఫ్ ఉన్నారు కదా ఆ మేడం కానీ, అంటే చాలామంది హీరోయిన్లకు, అప్పుడు హిందీ సినిమాలో మాధురి దీక్షిత్ వీళ్ళందరికీ కూడా బాడీ డబుల్ క్యారెక్టర్స్ అట్లా చేసేదనమాట ఆమె.
ఆహా! ఆహా! అచ్చా! ఓకే. ఓకే. సో, మొత్తం ఫ్యామిలీ ఫిల్మ్ ఇండస్ట్రీ.
ఫ్యామిలీ అంటే మా వైఫ్ నేను పెళ్లి చేసుకుంటే పిల్లలు అయ్యారు ఇప్పుడు.
<laughs>
సో మా వైఫ్కి తెలుసు ఎట్లుంటుంది ఇండస్ట్రీ ఏంది అనేది, బాగానే సపోర్ట్ చేస్తారు మా వైఫ్ కూడా.
యాహ్! అచ్చా! అచ్చా!
ఎక్కువ ఈవెంట్స్ గిట్ట బయట తిరిగినప్పుడు కూడా ఫోన్ చేస్తాం, ఇవాళ రేపు అదే వాట్సాప్ ఉంది.
హ్మ్. ఫేస్ టైమ్ చేసి మాట్లాడుతూ ఉంటారు.
యా యా అదే మేడం.
అచ్చా! సో, మీరు మీకు ఫుడ్ ఏం ఇష్టం జనరల్లీ?
మేడం జనరల్గా ఫుడ్ అంటే మేడం, ఇంటికి పోయిన తర్వాత వేడి వేడి అన్నము, పప్పు, ఆవకాయ, నెయ్యి, అప్పడాలు, ఇది ఉంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే.
అచ్చా! నాన్ వెజ్ తినరా మీరు?
నాన్ వెజ్ తినొచ్చు మేడం, కామన్ అయిపోతుంది అది, తిని తిని యాస్ట్ వస్తుంది.
అచ్చా! హ్మ్.
ఎందుకంటే కొన్నిసార్లు నాన్ వెజ్ కూడా మంచిది కాదు నిజంగా, కొలెస్ట్రాల్ అవన్నీ వస్తాయి, అది విసుకొచ్చేస్తుంది ఒక్కోసారి.
అవునా? <laughs>
కానీ ఈ పప్పు గిట్ల ఒకసారి మీరు ఆలోచించుకోండి మేడం, ఎట్లా ఉంటుంది వేడి వేడిగా ఇవన్నీ తింటే.
ఆ!
ఒక్కోసారి మీరు ఇండియాకి వచ్చినాక మామిడికాయ పప్పు ఉంటుంది మేడం, అన్నం ఉంటుంది, అది తినాలంటే ఎంత బాగా అనిపిస్తుంది.
ఆ! హ్మ్. మా యూఎస్‌లో దొరికినాయా అవన్నీ మీకు? లేదంటే మిస్ అయిండ్రా?
నాకు నిజంగా యూఎస్లో చాలా మిస్ అవుతున్నా. ఇవాళ అనుకోకుండా మన అతని పేరు ఏం పేరు, తేజ గారు ఇక్కడ ఉన్నారు.
హుహు.
అతను వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
హ్మ్.
ఇంటికి పోతే వాళ్ళు వేడి వేడిగా అన్నం వండారు మధ్యాహ్నం వేసారు.
హ్మ్.
ఏం పొగలు వస్తున్నాయి, అవి అన్న నేను చూసుకున్నాం, ఎంత బాగా అనిపిస్తుంది.
హ్మ్.
పచ్చడి ఉందండి మీ ఇంట్లో అని అడిగాం.
హ్మ్.
మాది కాలీఫ్లవర్ పచ్చడి వేసారు. దాంతో రెండు ముద్దలు పెట్టుకుంటే ఎంత హాయి అనిపించింది, సూపర్ అనిపించింది మేడం చాలా రోజుల తర్వాత.
ఓహ్! <laughs> ఆహా!
కానీ ఎక్కడ పోయినా ఆ ఫుడ్ మేము ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు మన యూఎస్ఏ ఫుడ్ కూడా ఎంజాయ్ చేయాలి. రేపటి రోజు పోయి నేను అది ఎక్కడ పప్పు తిన్నానంటే ఇక అందరు మొత్తుకుంటారు.
అవును. అవును.
సో ఇక్కడ ఉన్న పిజ్జాలు తింటున్నాం, చీపోట్లే అదే.
మీకు నచ్చిన మా యూఎస్ ఐటెమ్ ఏంటి?
నాకు యూఎస్లో మేడం నా పేర్లు తెలియదు కానీ నాకు ఈ పిజ్జా కానీ బర్గర్ కానీ ఇవన్నీ ఇష్టం మేడం.
బర్గర్. ఆ!
నాకు ఇక్కడ మ్యాక్డొనాల్డ్ ఉంటాయి కదా, అవన్నీ చాలా ఇష్టం అవి.
అవునా? ఆ! ఇష్టమా? ఓకే. ఓకే.
ఒక్కోసారి అవి గుర్తొస్తాయి, తినాలనిపిస్తుంది మనకి. అన్నం ఎట్లా అనిపిస్తుంది అది కూడా అంటే బ్రహ్మాండంగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఆ! ఓకే. <laughs> సో, మళ్ళీ ఎప్పుడొస్తున్నారండి మీరు యూఎస్‌కి?
వాటితో పాటు యుఎస్ ప్రేక్షకులు నిజంగా ఆదరిస్తే ఎనీ టైం రానికి మనకి ఏముంది మేడం, వాళ్ళు పిలిపిస్తే ఎప్పుడైనా వస్తాను,
మరి మళ్ళీ మా బాస్టన్ గూడా వస్తారా మేము పిలిస్తే?
100% వస్తాను మేడం. ఇప్పుడు ఇంతమంది నాకు ఇక్కడ పరిచయాలు అయ్యారు, ఒక 20-30 మంది దాకా.
హుహు.
అందరినీ కలవాలి, ఎప్పుడు ఫ్రెండ్షిప్ వదులుకోవద్దు.
హుహు.
అంటే ఒట్టి ఈవెంట్ ఇస్తేనే వస్తా అని కాదు.
హుహు.
ఇప్పుడు నేను ఏం చేస్తున్నా మేడం, ఇక్కడ వచ్చాను కదా, ఇప్పుడు వర్జిన్లో చాలామంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, అటు అటు వెళ్ళిపోతాం, వాళ్ళందరూ కలిసి ఇంటికి వెళ్తాను అట్లా.
అచ్చా! Okay. Okay.
So same next time వచ్చినా బోస్టన్ వస్తాను అట్లాగే.
That's nice. Thank you very much.
Thank you ma'am, ఇంత మంచి చిట్ చాట్ చేసినందుకు, యూఎస్ఏలో నా ఇది టెలికాస్ట్ అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. యూఎస్ఏలో ఉన్న ప్రతి తెలుగు ప్రేక్షకులు అట్లాగే మన ఇండియన్స్ అందరికి కూడా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ నన్నే కాకుండా మా మేడం గారి ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
Thank you అండి.
And మంచి views తేండి ఈ ఇంటర్వ్యూకి.
Thank you very much Naveen గారు.
మళ్ళా మేడం నేను ఎక్కడ వచ్చినా మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకున్నట్టు ఉండాలి.
తప్పకుండా. తప్పకుండా తీసుకుంటాం.
Thank you so much ma'am.
Thank you and good luck అండి నవీన్ గారు.
Thank you ma'am. And అలాగే లవ్ you Boston. And అందరికి కూడా thanks అండి ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి.